సామాజిక సమరసత వేదిక గజ్వేల్ ఆధ్వర్యంలో లోకమాత అహిల్యాబాయి హోల్కర్ త్రిశతాబ్ది జయంతి ఉత్సవాల కరపత్రాలు పంపిణీ కార్యక్రమం గజ్వేల్ పట్టణంలో నిర్వహించారు. లోకమాత ధీరవనిత అహిల్యాబాయి హోల్కర్ త్రిశతాబ్ది జయంతి ఉత్సవాల సందర్భంగా పక్షోత్సవాల కార్యక్రమంలో భాగంగా సామాజిక సమరసత వేదిక గజ్వేల్ ఆధ్వర్యంలో గజ్వేల్కి చెందిన ప్రముఖ వ్యక్తులతో సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సందర్భంగా సామాజిక సమరసత వేదిక గజ్వేల్ డివిజన్ అధ్యక్షుడు డాక్టర్ మంద సాయినాథ్ రెడ్డి మాట్లాడుతూ అహిల్యాబాయి హోల్కర్ స్త్రీల సాధికారతకు, స్త్రీ స్వాభిమానానికి ప్రతీక అని తెలిపారు. అనంతరం సామాజిక సమరసత వేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఆకుల నరేష్ బాబు మాట్లాడుతూ సామాజిక సమరసత వేదిక పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో బిఆర్ అంబేద్కర్ జయంతి అయిన ఏప్రిల్ పద్నాలుగవ తేదీన ప్రారంభమై దేశవ్యాప్తంగా మన సమాజంలో ఉన్న అంటరానితనం, కుల వివక్షను నిర్మూలించి హిందూ సమాజంలో బంధుభావన నిర్మాణం చేయటం కోసం పనిచేస్తుందని తెలిపారు. మూడు వందల సంవత్సరాల క్రితమే మేకలు, గొర్రెలు మేపుకునే కుటుంబంలో జన్మించిన అహిల్యాబాయి హోల్కర్ డెబ్బై సంవత్సరాలు జీవించి ముప్పై మూడు సంవత్సరాలు సమర్థవంతంగా రాజ్యపాలన చేసి సామాజిక సమరసతకు విశేషంగా కృషి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, పురోహితులు రాజశేఖర శర్మ, నాయకులు నాయని యాదగిరి, సుభాష్ చంద్రబోస్, బొమ్మ రమణ, బాలకుమార్ తదితరులు పాల్గొన్నారు.
లో చౌండి అనే చిన్న గ్రామంలో మహారాష్ట్రలో జన్మించారు. వీరు డైలీ ఇంటి పనులన్నీ చేసుకొని మామూలుగా పొద్దున్న లేచి అక్కడ ఉన్న శివ శివాలయానికి వెళ్ళి రోజు పూజ చేసుకుంటూ ఉండేది. ఒకరోజు ఆ పేష్వా ప్రాంతం మహారాజు అయిన బాజీ బాబాజీరావు అక్కడికి వచ్చి ఆమెను చూసి, అరే ఈమెతే ఆ, తనకి సన్నిహితుడైన మాల్వారావు గారికి కోడలైతే బాగుంటుందని ఊహించి తను తీసుకొచ్చి ఈ అమ్మాయి గురించి తనతో చెప్పడం జరిగింది అన్నట్టు. అప్పుడు ఈ మాల్వారావు గారు ఆ, ఈ అమ్మాయిని తన కోడలుగా చేసుకుంటాను. అయితే ఈమె ఒక గొర్రెల కాపరి జ- జాతిలో పుట్టిన అమ్మాయి అన్నట్టు. ఆ అమ్మాయిని కూడా ఆ మాల్వారావు అనే ఆయన, మాల్వారావు ఆ, ఈ హోల్కర్లు సింధియాలు అనే వారు ఇద్దరు కూడా ఈ మరాఠా రాజ్యానికి మూల స్తంభాలు లాంటి వారు. అట్లాంటి పెద్ద ప్రస్థానానికి కోడలుగా చేసుకుంటారని మాల్వారావు గారు ఆ, అర్జించడం జరిగింది. తర్వాత వివాహం వివాహం జరగడం జరిగింది. అయితే ఈ అమ్మాయి బాగా తెలివికల్ల అమ్మాయి కాబట్టి, తెలివికల్ల అమ్మాయి అని చెప్పేసి తనకు అన్ని రంగాలలో, విద్యలో, తర్వాత ఈ యుద్ధాలు యుద్ధంలో అన్నింటిలో శిక్షణ ఇప్పుడు ఇవ్వడం జరిగింది తన మామగారు. ఆ తర్వాత ఏంటంటే కొద్ది కాలం పాటు తను యుద్ధాలకు వెళ్ళినప్పుడు ఈమె మొత్తం రాజ్యభారం అంతా ఈమె చేతిలో పె- పెడితే పెట్టి వెళ్ళి వెళ్ళడం జరిగింది. అంత చిన్న వయసులోనే ఆమె పన్నెండు పదమూడు సంవత్సరాల్లోనే అంత పెద్ద ప్రస్థానాన్ని మేనేజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈమె ఆ దురదృష్టవశాత్తు చాలా విపరీతమైన పరిస్థితులకు విప ప- పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎలా అంటే తన భర్త చనిపోవడము, తర్వాత కావాలని తన మామ చనిపోవడం, ఇన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఆ రోజుల్లో మూడు వందల సంవత్సరాల క్రితం సతీ సహగమనం అనేది ఉండేది ఈ క్షత్రియులకి. అప్పుడు వాళ్ళ మామగారైన ఈ హోల్కర్ సామ్రాజ్యాన్ని ఎలా ఎవరు పాలించాలని అని చెప్పేసి పాలించడానికి ఈమె ఈమె సమర్థవంతురాలని చెప్పేసి తనని వేడుకుంటాడు. మీరు సతీ సహగమనానికి పాల్గొవద్దు, మీరు ఈ రాజ్యాన్ని కాపాడాలా, దీనికంతా చూసుకోవాలా మీరు అని చెప్పేసి. అప్పుడు తను అంగీకరించి విధవగానే బతకడానికి చూసి నిర్ణయించుకుంటుంది. అంత బాధతో కూడా తను చాలా మంది విధవరాళ్లకు బతకడానికి, తర్వాత వాళ్ళకి ఉపాధి కల్పించడానికి అన్నిటికీ దోహదపడుతుంది. తను ఆ రోజుల్లోనే డిఫెన్స్ వ్యవస్థకి, డిఫెన్స్ కారాగారాన్ని ఎస్టాబ్లిష్ చేయడము, తర్వాత అలాగే ఆ రోజుల్లో స్త్రీలు.
చెప్పినట్టు శ్రీమతి అహల్యాబాయ్ హోల్కర్ దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితం మన దేశంలో జన్మించింది. ఇప్పటికీ మూడు వందల సంవత్సరాలు అవుతుంది. ఈమెను చరిత్ర పుటలలో అహల్యాబాయ్ హోల్కర్ గురించి చాలా మందికి తెలియదు. ఈమె ఎంతటి సమర్థవంతులైనటువంటి పాల పాలకురాలు, సంఘ సంస్కర్త అనే విషయం ఇందాక చెప్పడం జరిగింది. ఈమె జీవిత చరిత్రను ఊరూరా ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే సంకల్పంతో సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో శ్రీమతి అహల్యాబాయి హోల్కర్ త్రిశతాబ్ది జయంతి ఉత్సవాలను ఒక సంవత్సరం పాటు జరపడానికి సంకల్పించింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరిని కలిసి ఈ కరపత్రాలు అందజేయడం, ఆమె జీవిత చరిత్రను చెప్పడం, ఈ ఈ కార్యక్రమాలు ఒక సంవత్సరం పాటు నడుస్తాయి. కాబట్టి ఈ సామాజిక సమరసత వేదిక అంటే ఏమిటి అంటే మన సమాజం లోపల ఇంతకుముందు ఏకవర్ణం ఇదం పూర్వం విశ్వమాది యుధిష్ఠిర గుణకర్మ విశేషేణ చాతుర్వర్ణం ప్రతిష్ఠితమని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పింది. మొదట్లో ఒకటే వర్ణం ఉండే, తర్వాత వాళ్ళు చేసే పనుల ఆధారంగా చతుర్వర్ణాలు ఏర్పడ్డాయి. కానీ రాను రాను కాలక్రమేణా మన సమాజం లోపల కులాలు ఎంత వృత్తులు ఉన్నాయో ఆ వృత్తులనే కులాలుగా మారి.